హాయ్ ఫ్రెండ్స్, నిన్ను కోరి సీరియల్ ఇవాళ ఎపిసోడ్లో అయితే చంద్రకళ శాలిని ఇద్దరు అయితే ఇక మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇక శాలిని అయితే ఇక మామయ్య గారి మెదడులో ఉన్న జ్ఞాపకాలు మొత్తం తుడిచిపెట్టుకుని పోయేలా చేస్తాను, ఎలాగూ నిందలు నీ మీద పడతాయి కదా అని చెప్పేసి అనగానే ఒక్కటి ఇచ్చానంటే షేప్ పోతుంది, కడుపుతో ఉన్నావని ప్రతిసారి క్షమించను, నీ పనులకు అడ్డుపడతానని చెప్పేసి చంద్రకళ అయితే చెప్తుంది అనమాట. ఛాలెంజ్ చేస్తున్నావా, చెయ్యి, ఆల్ the best అని చెప్పేసి ఇక శాలిని అయితే వెళ్ళిపోతుంది. ఇక తర్వాత సీన్లో రాజు అయితే చేపలు అయితే అమ్ముతూ ఉంటాడనమాట. ఇక అప్పుడే శృతి అయితే ఫోన్ చేస్తుంది. ఇక ఇద్దరు మీట్ అవుదాం అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇక ఆ మాటలో రఘురామ్ అయితే వింటాడు. అరగంటలో పార్క్లో కలుసుకుందామని చెప్పేసి వాళ్ళిద్దరు అయితే అనుకుంటారనమాట. ఈ పొట్టిది ఏదో పిచ్చి పని చేస్తుంది, ఫాలో అయ్యి కనిపెడదామని చెప్పేసి ఫాలో అవుతూ ఉంటాడనమాట రఘురాము. ఇక తర్వాత శాలిని ఫ్లవర్ పాట్ కింద పడేయటం గురించి చంద్రకళతో మాట్లాడుతూ ఉంటాడనమాట విరాట్. ఇంట్లోనే నాన్న మీద అటాక్ చేసింది, ఏం జరిగినా నీ మీద తోసేయొచ్చు అని మళ్ళీ నాన్న మీద అటాక్ ప్లాన్ చేస్తుంది. శాలిని ప్రతి అడుగు కనిపెట్టాలి చంద్ర, అందుకే ఇంట్లో ప్రతి చోట సీసీ కెమెరాలు పెట్టించాలని అనుకుంటున్నాను, అప్పుడు శాలిని ఏం చేయదు, చేసినా తెలిసిపోతుందని చెప్పేసి విరాట్ అయితే చెప్తాడనమాట. కానీ దానివల్ల మరింత గొడవలు ఎక్కువైపోతాయి అని చెప్పేసి చంద్రకళ అయితే వద్దండి అని చెప్పేసి అంటదనమాట. తనపై ప్రేమ చూపిస్తున్నందుకు విరాట్కి అయితే ముద్దు పెడుతూ ఉంటుంది చంద్రకళ. ఇక విరాట్ అయితే షాక్ అయిపోతాడు. ఇక తర్వాత కిచెన్లో శాలిని అయితే బొప్పాయి పళ్ళు అయితే తినిపోతూ ఉండగానే కామాక్షి అయితే వచ్చేసి అమ్మ ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు తినకూడదని చెప్పేసి ఇక తినకుండా ఆపుతుందనమాట. ఇక కామాక్షితో సరే అని చెప్పేసి చెప్పిన శాలిని అయితే కామాక్షి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ బొప్పాయి మొక్కలు అయితే తింటూ ఉండగానే ఇక అది చంద్రకళ అయితే చూస్తుంది అనమాట. ఇక తర్వాత క్రాంతి అయితే వచ్చి శాలిని అయితే తీసుకుని వెళ్ళిపోతారనమాట. ఇక అన్నీ గుర్తు చేసుకున్న చంద్రకళ అయితే ఆలోచిస్తూ ఉంటుంది, శాలినికి బిడ్డపై ప్రేమ లేదా, అసలు కడుపులో బిడ్డే లేడా, ఒకవేళ ప్రెగ్నెన్సీ అబద్ధమైతే శాలిని పెద్ద తప్పు చేస్తున్నట్లే, ఈ విషయంలో క్లారిటీ తెలుసుకోవాల్సిందని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది అనమాట. ఇక ఆఫీస్కి అని చెప్పేసి చంద్రకళ వెళ్ళిపోతుంది. ఇక రఘురామ్ కోసం అని చెప్పేసి జగదీశ్వర్ అయితే ఈయన ఎక్కడ కనిపించట్లేదని చెప్పేసి వెతుకుతూ ఉంటుంది అనమాట. ఇక చంద్రకళ ఏమో ఆఫీస్కి అని చెప్పేసి హాస్పిటల్కి అయితే వెళ్తుంది. ఇక డాక్టర్ని అడగలేను, శాలిని డాక్టర్ కలిసి డ్రామా ఆడుతున్నట్టే అనుకొని ఇంకా చంద్రకళ రిసెప్షన్లో ఉన్న శాలిని రిపోర్ట్స్ గురించి అయితే అడుగుతుందనమాట. ఇక డీటెయిల్స్ చెప్పి ప్రెగ్నెన్సీ టెస్ట్ రిపోర్ట్స్ అయితే అడుగుతుంది. ఇక అందులో శాలిని పేరు లేదని చెప్పేసి ఇక రిసెప్షన్లో ఉన్న వాళ్ళు అయితే చెప్తారనమాట. ఇంకోసారి చూడండి అని చెప్పేసి చంద్రకళ అయితే అనగానే ప్రెగ్నెన్సీ కోసం ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళ లిస్టులో ఉంది కానీ ప్రెగ్నెన్సీ ఇంకా కన్ఫర్మ్ కాలేదు అని చెప్పేసి రిసెప్షనిస్ట్ అయితే చెప్తుంది అనమాట. ఇక చంద్రకళ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆ రిపోర్ట్స్ కావాల్సిందే అని చెప్పేసి చంద్రకళ అయితే తీసుకుంటుంది అనమాట. ఇక ఆ రిపోర్ట్స్ చూసి షాక్ అయిపోతుంది.
ఇక తర్వాత రఘురామ్ కనిపించట్లేదని చెప్పేసి జగదీశ్వర్ అయితే బాగా కంగారు పడుతూ ఉంటుంది అనమాట. ఇల్లంతా చూస్తారు, ఫోన్ కూడా లేదని చెప్పేసి చెప్తూ ఉంటుంది అనమాట. ఇక అప్పుడే శృతి అయితే రాజుని అయితే పార్కులో అయితే కలుస్తుంది అనమాట. అదంతా రఘురామ్ అయితే ఫాలో అయ్యి చూస్తాడు. అమ్మాయి గారు ప్రేమలో పడ్డారనమాట అని చెప్పేసి అనుకుంటాడనమాట. ఇక రఘురామ్ మతి మరుపు గురించి చెప్తూ ఉంటుంది. నీ లవ్ స్టోరీలో నన్ను విలన్ చేస్తావా, నీ సంగతి చెప్తా అని చెప్పేసి వాళ్ళని ఫాలో అవుతూ ఉంటాడు రఘురాము. ఇక ఇంతలో ఒక బాబు అయితే బెలూన్ అయితే పగలగొట్టేసరికి ఇక మొత్తం మర్చిపోతాడు అనమాట రఘురాము. నేను ఇక్కడున్నానంటే పార్కుకి ఎందుకు వచ్చాను, ఇప్పుడు ఇంటికి ఎలా వెళ్ళాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక రఘురామ్ కనిపించట్లేదని చెప్పేసి విరాట్ అయితే బాగా కంగారు పడుతూ ఉంటాడు అనమాట. ఇక జగదీశ్వర్ అయితే బాగా ఏడుస్తూ ఉంటుంది, ఈయన ఎక్కడికి వెళ్ళారో ఏంటో అని చెప్పేసి. ఇక తర్వాత చంద్రకళ అయితే శాలిని దగ్గరికి అయితే చంపకేసి ఒక్కటిస్తుంది అనమాట. ఏంటి నన్ను కొడుతున్నావు, నేను ఇంటికి వారసుని ఇవ్వబోతున్నా అని చెప్పేసి బెదిరిస్తూ ఉండగానే ఇక శాలిని పీక పట్టుకుని ఒక్కసారి చంద్రకళ అయితే గట్టిగా నొక్కి పెడుతుంది అనమాట. అసలు కడుపే రాకుండా వారసుడు ఎలా వస్తాడు, నిజం తెలిసిపోయిందని చెప్పేసి ఇక చంద్రకళ అయితే చెప్తుంది అనమాట. ఇక శాలిని అయితే షాక్ అయిపోతుంది, ఏంటి నీకు నిజం తెలిసిపోయిందా అని చెప్పేసి. ఇక అక్కడితో ఇవాళ ఎపిసోడ్ అయితే ఎండ్ అయిపోతుంది అనమాట. మరి ఇంకా రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటి అనేది మన ఛానల్లో తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.